స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ బ్రహ్మముడి. ఇక ఈ సీరియల్ మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో అలాగే మంచి టీఆర్పీ రేటింగ్తో దూసుకెళ్తుంది. దీనికి గల కారణం ఆ సీరియల్లో నటిస్తున్న ఆర్టిస్టులు అనడంలో ఎటువంటి సందేహమూ లేదు. అయితే ఈ సీరియల్లో ధాన్యలక్ష్మికి భర్తగా గిరీశం పాత్రలో నటిస్తున్నారు నటుడు గిరీష్ శంకర్ రావు. ఇప్పుడు మనం గిరీష్ శంకర్ రావు పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆయన పుట్టి పెరిగింది విశాఖపట్నంలో. అయితే నటన మీద ఉన్న ఇంట్రెస్ట్తో ఆయన మొదట సీరియల్స్లోనికి ఎంట్రీ ఇచ్చారు. అలా ఆయన జానకి కలగనలేదు సీరియల్ ద్వారా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత జానకి రామయ్య గారు మనవరాలు, ఇంటికి దీపం ఇల్లాలు వంటి సీరియల్స్లో నటించారు. ప్రస్తుతమైతే ఆయన బ్రహ్మముడి సీరియల్తో పాటు గుప్పెడంత మనసు సీరియల్లో నటిస్తూ అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి ఇద్దరు అక్కలు, ఆయనకి పెళ్లి జరిగింది, ఇద్దరు అబ్బాయిలు. అమ్మా నాన్న ఫ్యామిలీతో కలిసి ఆయన హైదరాబాద్లో నివసిస్తున్నారు. అయితే గిరీష్ శంకర్ ఎప్పుడు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన ఫ్యామిలీకి అలాగే షూటింగ్కి సంబంధించిన విషయాలను ఎప్పటికప్పుడు అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉండే గిరీష్ శంకర్ రావు గారి పాత్రపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.